చరిత్రలో కొన్ని సంఘటనలు చాలా అరుదుగా జరుగుతాయి. ఒకసారి ఊహించండి, రెండు శతాబ్దాల కాలం ఒకే చోట కలిస్తే ఎలా ఉంటుందో? అలాంటి ఒక అద్భుతమైన, విశేషమైన సందర్భం గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. నూట పన్నెండు. ఇది ఒక గౌరవనీయమైన పాఠశాల వయస్సు. ఒక శతాబ్దానికి పైగా జ్ఞానాన్ని పంచుతున్న సరస్వతీ నిలయం, అదే AndhraGeervanaVidyaPeetham. వంద. ఇది అదే పాఠశాలలో సత్కారం పొందుతున్న ఒక విశిష్ట పూర్వ విద్యార్థి వయస్సు. చూడండి, ఒకే వేదికపై రెండు శతాబ్దాల ప్రయాణం. ఇది నిజంగా ఒక అద్భుతం కదూ?
ఇంతకీ ఈ రెండు శతాబ్దాల అద్భుత కలయికకు వేదికైంది పశ్చిమ గోదావరి జిల్లాలోని Kovvuru పట్టణం. అక్కడ జరిగిన ఒక అరుదైన వేడుకే ఈ రెండు తరాలను కలిపింది.
అంటే నూట పన్నెండేళ్ల విద్యాపీఠంలో వందేళ్ల వయసున్న పూర్వ విద్యార్థి శ్రీ జటావల్లభుల జగన్నాథంగారికి సన్మానం. ఆలోచించండి, ఇది కేవలం ఒక వ్యక్తిని గౌరవించడం కాదు, ఒక చారిత్రక ప్రదేశాన్ని, ఒక శతాబ్దపు జ్ఞానిని ఏకకాలంలో వేడుక చేసుకోవటం. నిజంగా ఇదొక మహోత్సవం. ఇంతటి మహోత్సవానికి కేంద్రబిందువు శ్రీ జటావల్లభుల జగన్నాథం గారు. వందేళ్ల వయసులో ఆయనొక నడిచే విజ్ఞాన గ్రంథాలయం లాంటివారు.
ఆయనే అంటాడు, కదలలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ జ్ఞాపకశక్తి ఏమాత్రం తగ్గలేదు అని. ఈ మాటల్లో ఎంతటి ఆత్మవిశ్వాసముందో చూడండి. శ్రీ జగన్నాథంగారి శరీరం వయసు మీద పడి బలహీనపడి ఉండవచ్చు, కాని ఆయన మేధస్సు, ఆయన జ్ఞాపకశక్తి ఇప్పటికీ పదునుగానే ఉన్నాయి. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు జగన్నాథంగారు. అప్పుడు ఆయన పినతండ్రి అంటే బాబాయ్ శ్రీ పురుషోత్తం గారు కన్నకొడుకులా ఆదరించారు. ఈ బంధమే ఆయన జీవితకాలపు అభ్యాసానికి బలమైన పునాది వేసింది. ఆయనకు గురువు, తండ్రి అన్నీ తానే నిల్చారు.
జగన్నాథంగారి పినతండ్రి శ్రీ పురుషోత్తమున్ గారు కేవలం సంరక్షకుడు మాత్రమే కాదు, ఆయన ఒక దిగ్గజ పండితుడు. ఆయన వాగ్ధాటికి, విద్వత్తుకు నిదర్శనంగా ఒక సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక నాస్తికుడి వాదనలను తన అద్భుతమైన ఆంగ్ల పరిజ్ఞానంతో ఖండించి సాక్షాత్తు జిల్లా కలెక్టర్నే ఆశ్చర్యపరిచారు శ్రీ పురుషోత్తం గారు. ఇది ఆయన భాషాపటిమకు, తాత్విక లోతుకు ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఈ పాండిత్య పరంపరలోని అసలైన ప్రతిభ ఒక ప్రత్యేకమైన సాహిత్య రూపంలో అద్భుతంగా కనిపిస్తుంది.
దానిపేరే ద్వయర్థికావ్యం. అంటే ఒకే పద్యంలో రెండు వేర్వేరు అర్థాలు స్ఫురించేలా రెండు కథలను ఏకకాలంలో చెప్పే సాహిత్య ప్రక్రియ అన్నమాట. ఇది ఎంతో క్లిష్టమైన కళారూపం. దీన్ని రాయాలన్నా అర్థం చేసుకోవాలన్నా అపారమైన పాండిత్యం అవసరం. దీనికి పదహారో శతాబ్దానికి చెందిన రాఘవ పాండవీయం ఒక గొప్ప ఉదాహరణ. ఒకే పద్యం ఒక విధంగా చదివితే రామాయణ కథను చెబుతుంది, మరో విధంగా చదివితే మహాభారత కథను వినిపిస్తుంది. రెండు గొప్ప ఇతిహాసాలను ఒకే కావ్యంలో ఎంత అద్భుతంగా ఇమిడ్చారో చూడండి.
ఇక్కడే అసలు ఆశ్చర్యముంది. శ్రీ పురుషోత్తమంగారు ఈ కావ్యంలోని ఐదు వందల పద్యాలను పుస్తకం చూడకుండానే జగన్నాథంగారికి నేర్పించారు. అంతకంటే అద్భుతం, వందేళ్ల వయసులో శ్రీ జగన్నాథంగారు ఆ పద్యాలను ఇప్పటికీ దోషరహితంగా చెప్పగలగడం. ఎంతటి ధారణాశక్తి! ఇంతటి అద్భుతమైన జ్ఞానం ఇప్పుడు ఒక అనిశ్చిత భవిష్యత్తును ఎదుర్కొంటోంది. శ్రీ పురుషోత్తం గారు ప్రచురణకు నోచుకోని ఎన్నో అమూల్య గ్రంథాలను మనకు మిగిల్చి వెళ్లారు. అదొక అపారమైన విజ్ఞాననిధి. కాని ఆ గ్రంథాల భవిష్యత్తేమిటన్నదే ప్రశ్న. హిందూ మతం, భారతీయ విజ్ఞానం, భారతీయ వైభవం వంటి ఈ అముద్రిత గ్రంథాలన్నీ భవిష్యత్ తరాల కోసం ముద్రణ రూపంలో భద్రపరచబడాలి. ఇదే శ్రీ జగన్నాథంగారి బలమైన ఆకాంక్ష, ఆయన చివరి కోరిక కూడా. అయితే ఒక ఆశాకిరణం కనిపిస్తోంది. ప్రాచీన ప్రపంచాన్ని ఆధునిక ప్రపంచంతో కలుపుతూ ఈ పరంపర కొనసాగుతోంది. జగన్నాథంగారి మనవడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, తన తాతగార్లాగే అదే పద్యాలను ఆలపిస్తున్నాడు. సాంప్రదాయం సజీవంగా ఉందని చెప్పడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనమేముంటుంది?
ఈ కథ మనకు ఏమి తెలియచేస్తోంది? ఒక తరం నుండి మరో తరానికి అందించే జ్ఞాన వారసత్వం ఎంత శక్తివంతమైనదో, ఎంత శాశ్వతమైనదో ఇది నిరూపిస్తోంది. అసలైన వారసత్వం ఆస్తులు కాదు, అక్షర సంపదే. ఈ డిజిటల్ యుగంలో ఇలాంటి జ్ఞాననిధులను మనం ఎలా కాపాడుకోవాలి? అది మనందరి ముందున్న ప్రశ్న.